పరిహారం మాట ఏంటి? తురకపాలెం గ్రామంలో ఒక ఎస్సీ కాలనీలో దాదాపుగా పదుల సంఖ్యలో ఒక వైరల్ ఫీవర్తో చనిపోయారు. ఇప్పటి వరకు ఆ కుటుంబాలకు సంబంధించి ఆ లెక్కలు కూడా ఇంకా అధికారికంగా తేల్చలేదు. సాక్షి పత్రిక నలభై మూడు మంది అని రాస్తుంది, ఈనాడు ఆంధ్రజ్యోతి మొన్నటి వరకు ఇరవై రెండు అని రాశారు, తర్వాత ముప్పై రెండు అని రాశారు, రోజుకో లెక్క రాస్తున్నారు. తాజాగా నలభై మూడు మంది వైద్య పరీక్షలు నిర్వహిస్తే అందులో తొమ్మిది మందికి ఈ మెలియాయిడోసిస్ అనే బ్యాక్టీరియా సోకింది, అంటే పాజిటివ్ వచ్చింది అనేది ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు అనేది, అది కూడా పూర్తిగా అంచనాకు రాలేదు, ప్రాథమిక అంచనాకు మాత్రమే వచ్చారు అని వైద్య అధికారులే చెప్తున్న పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు మృతి చెందిన వాళ్ళ కుటుంబాలకి కనీసం ప్రభుత్వం పరిహారం ఎందుకు ప్రకటించలేదు? ఇప్పుడు ఏదైనా ఇటువంటి విపత్తు జరిగినప్పుడు ఇలాంటి ఒక కుటుంబ పెద్దను కోల్పోయిందంటే ఆ కుటుంబం దాదాపుగా రోడ్డు మీద పడిపోతుంది. ఇటువంటి వైరస్ల ద్వారా, ఇటువంటి బ్యాక్టీరియాల ద్వారా మరణాలు సంభవించినప్పుడు ఇప్పుడు ఒక ఆరోగ్య బీమా అనేది ఏదో తీసుకొచ్చారు నిన్న, ఓకే. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి హెల్త్ పాలసీలు కొన్ని ఉన్నాయి, హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి. అలాగే ప్రభుత్వం తరపున కూడా ఎంతో కొంత వాళ్ళకి ఇవ్వాలి, పరిహారం అనేది ఇవ్వాలి. ఇప్పుడు వరకు దానికి సంబంధించి ప్రతిపక్షం ఆ పాయింట్ రేజ్ చేయట్లేదు. కాకపోతే అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి, ఈ వైరస్ ఎలా వస్తుంది, ఎంతమంది చనిపోతున్నారు, ఈ లెక్కలైతే రాస్తుంది వైసీపీ, లేదంటే వాళ్ళ పత్రిక, వాళ్ళ ఛానల్ అందులో అయితే రాస్తున్నారు. కానీ బాధిత కుటుంబాల్ని ఆర్థికంగా ఆదుకుంటున్నారా లేదా? బాధిత కుటుంబాలకి పరిహారం ఇచ్చే విషయంలో ప్రభుత్వం ఇంకా ఎందుకు చొరవ చూపించట్లేదు? ఓన్లీ వాళ్ళ లెక్క ప్రకారం ఇరవై రెండు మంది ఈ బ్యాక్టీరియా గురై చనిపోతారు అనుకుందాం. ఆ ఇరవై రెండు కుటుంబాలకైనా ఆర్థికంగా సాయం అందించాలి కదా. ఆ ఇరవై రెండు కుటుంబాలకైనా ఆ పరిహారం అందేలాగా ఇమీడియట్గా ప్రభుత్వం చూడాలి. ఆ జిల్లా కలెక్టర్ తోటో, స్థానిక ప్రజాప్రతినిధులతోటో వాళ్ళకి ఆ చెక్కులు లేదంటే ఆ పరిహారం అందజేసేలా చూడాలి. ఇప్పటి వరకు ఆ దిశగా కూడా ఎలాంటి ఆలోచన చేయకపోవడం, ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం స్థానికంగా ఆ ప్రాంత ప్రజలను అయితే మరింత భయాందోళనకు గురి చేస్తున్న అంశం.